వట్టివాగు ప్రాజెక్టులోకి ఎగువ ప్రాంతాల నుంచి మూడు వేల మూడు వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో నమోదైనట్లు ప్రాజెక్టు అధికారులు మంగళవారం తెలిపారు. దీంతో ప్రాజెక్టు రెండు గేట్లను ఎత్తి మూడు వేల రెండు వందల యాభై క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు పాయింట్ రెండు తొమ్మిది ఒకటి టీఎంసీలకు చేరుకుంది. గేట్ల నుంచి నీరు పరవళ్లు తొక్కుతూ దిగువకు ప్రవహిస్తోంది. నీటి ప్రవాహాల వద్దకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. ప్రాజెక్టు దిగువన ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.